ఎలా ఉన్నారు? నేనండి హేమని. నేనైతే బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు? మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా భగవంతుడు కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియో ఏంటంటే, నేను కొత్త స్పెట్స్ తీసుకున్నాను. పాతవి ఎక్కడో పోయినాయండి. గార్డెన్ వర్క్ చేసినప్పుడు ఇంట్లోనే కారు మీద పెట్టి గార్డెన్ వర్క్ చేస్తున్నాను. ఆ ఇంట్లోకైతే ఎవ్వరు రాలేదు. అలాగని నేను కాంపౌండ్ వాళ్ళు దాటి బయటకు కూడా నేను పోలేదు. ఎలా పోయినాయో పోయినాయి. అయితే అప్పుడు వచ్చిన ఎవరంటే క్లీన్ చేసే ఆమె వచ్చింది. ఇంటి క్లీన్ చేసే ఆవిడ వచ్చింది. అడిగాను. అడిగితే లేదమ్మా నేను తీయలేదమ్మా అంది. ఇంకెందుకు ఇంకెందుకు ఇలా పోయింది పోనీ, ఎలాగో వన్ ఇయరే కదా గ్లాసెస్ వాడతాము, వన్ ఇయర్ అయిపోయింది, దాన్ని దాన్ని ఇంకెందుకులే ఇంకా ఇబ్బంది పెట్టడం ఎవరినైనా అని నేను ఇంకెవరిని అడగలేదు. డాక్టర్ దగ్గర కూడా వెళ్ళటానికి ఖాళీ లేదండి నాకు. వన్ మంత్ నుంచి అసలు ఖాళీ లేదు. హౌస్ షిఫ్ట్ అయ్యాం కదా, హౌస్ షిఫ్ట్ అవ్వడం వల్ల దానికి కొద్దిగా busy busy. Five days five days బ్యాకే నాకు కొద్దిగా ఖాళీ అయింది. డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళానండి. ఈ వన్ మంత్ నేను పడ్డ అంత నరకం ఇంకెక్కడా లేదు. ఈ కళ్ళల్లో డస్ట్ పడ్డం, హౌస్ షిఫ్టింగ్కి సామాన్లు ఎలాగా సర్దుతాం కదా, ఈ కళ్ళల్లోంచి వాటర్ వస్తే నా కళ్ళు ఉబ్బిపోయేవి. అట్లాగే ఏడ్చినా సరే నా కళ్ళు ఉబ్బిపోతాయి, అట్లా ఉండేది. ఎంత ఇబ్బంది పడ్డానంటే అంత ఇబ్బంది. అలాగని నేను కొంతమంది ఏమన్నారంటే సాల్ట్ ఎక్కువగా తీసుకోవడం వల్ల అలా కళ్ళు ఉబ్బుతాయి కదా అని. నేను సాల్ట్ అసలు యూజ్ చేయనండి ఎక్కువగానే, చాలా లైట్గా ఉంటాను. సాల్ట్ లేకపోయినా తింటాను, అడ్జస్ట్ అవుతాను. ఎలా ఎందుకంటే నేనే చేసుకుంటాను కాబట్టి నేనే అడ్జస్ట్ అవుతాను వంటకి. అయితే చాలా నాకు కళ్ళతో చాలా నరకం చూశానండి. కళ్ళు ఉదయాన్నే లేకపోతే ఉబ్బిపోయేవి, నాకు చాలా ఇబ్బందిగా ఉండేవి. బుక్ కూడా చదవలేకపోయేదాన్ని, క్లాసెస్ వినలేకపోయేదాన్ని. అలాగే నేను సిస్టమ్ వర్క్ కూడా చేయలేకపోయేదాన్ని, వర్క్ చేయలేకపోయేదాన్ని. ఈ చాలా అంటే చాలా ఇబ్బంది. వన్ మంత్ నా కళ్ళతో నేను నరకం చూశాను. ఏ దురద, విపరీతం దురద వస్తే డాక్టర్ గారు ఇన్ఫెక్షన్ ఉన్నది కళ్ళకి అని అన్నారు. ఏంటంటే డ్రాప్స్ రాశారు. ఆ డ్రాప్స్ మెడిసిన్ రాశారండి ఇప్పుడున్న డాక్టర్ గారు. అయితే వన్ మంత్లోనే అక్క వాళ్ళు స్టాఫ్ ఏం చేశారంటే హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళే. అక్క ఏం చేసిందంటే ఒక డాక్టర్, గవర్నమెంట్ డాక్టర్ని అడిగి ఒక స్పెట్స్ తెచ్చిందండి. గవర్నమెంట్ స్పెట్స్ వేస్ట్ అంటే వేస్ట్. గవర్నమెంట్ వల్ల నష్టం తప్ప లాభం ఏమీ ఉండదు. గవర్నమెంట్ ఇచ్చేది ఉత్తినిస్తారు కూడా వేస్ట్ అండి. ఆ కళ్ళద్దాలు ఎందుకు ఇస్తారో నాకు తెలియదు, నాకైతే నచ్చలేదు. ఎందుకంటే ఆ స్పెట్స్ కూడా ఉన్నాయి, అవి వేసుకుంటే నా కళ్ళు అంటుకుపోయేవి. నా కళ్ళ కెపాసిటీకే ఇచ్చారు. అవి వేసుకుంటే నా కళ్ళు అంటుకుపోయి దురద దురద వచ్చేదండి. అది ఏంటి ఎందుకు ఇస్తారు ఉత్తినికి ఇచ్చేది, ఉత్తిని ఫ్రీగా వచ్చింది ఫ్రీగానే ఉంటాయన్నట్లు నాకు అర్థమైంది. నేను వరలక్ష్మి వ్రతానికి బుక్ చదివేటప్పుడు ఆ బుక్ చదువుతున్నంతసేపు నా కళ్ళు అంటుకుపోయేవి. ఆ గ్లాసెస్ కూడా ఉన్నాయి నా దగ్గర, ఇప్పటికీ ఉన్నాయి అవి.
ఇదిగోనండి అవి గవర్నమెంట్ ఎందుకు ఇస్తారో ఏంటికి ఇస్తారో నాకు తెలియదు, వేస్ట్ అండి ఇవి. అవి ఏంటంటారు, ఏంటి సంబరాలు అంటే అమ్ముతూ ఉంటారు కదా, పది రూపాయలకి యాభై రూపాయలకి కళ్ళద్దాలు, అట్లాంటివండి. అలాగే బ్యాండేజెస్ కూడా ఉంటాయి గవర్నమెంట్ వేస్ట్ బ్యాండేజెస్, ఎందుకు ఇస్తారో వాళ్ళకే తెలియదు. అవి గోను సంచులు ఉంటాయి కదా, ఒకప్పుడు బియ్యం గోన్లు ఉండేవి నా చిన్నతనంలోని, బియ్యం గోనులాగా ఉండేవి. ఆ గోనులాగా ఉంటాయండి ఆ బ్యాండేజెస్. అది కూడా ఒకటి తీసుకొచ్చాను, ఎప్పుడైనా దాన్ని చూపిస్తానండి మీకు, నా దగ్గర ఉంది. అది బియ్యం గోనులాగా ఉంటాయి, అట్లాగుంటాయి గవర్నమెంట్ సామాన్లు. మనకి ఇచ్చిన మెడిసిన్ కూడా అసలు ఎందుకు పనిచేయవు. డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళానండి, ప్రైవేట్ డాక్టర్ దగ్గరికి వెళ్తే ఇన్ఫెక్షన్ ఉంది, కళ్ళద్దాలు రాశారు నాకు. ఇవి చాలా తక్కువ అండి. లాస్ట్ ఇయర్ నేను శంకర్ ఫౌండేషన్లో తీసుకున్నవి చాలా బాగున్నదండి. అక్కడ డాక్టర్ గారు కూడా కేర్గా ఒక్క పర్సన్కి ఫోర్ అవర్స్ త్రీ అవర్స్ కేటాయిస్తారు, ఇంచుమించు ఫోర్ అవర్స్ వరకు కేటాయిస్తారండి. ఇద్దరు ముగ్గురు చూసి టెస్టులు చేసి మనకి కళ్ళలో డ్రాప్స్ వేసి అప్పుడు లోపలికి డాక్టర్ గారి దగ్గర కూడా వెళ్ళాక వాళ్ళు కూడా ఇంకోసారి చూసి డ్రాప్స్ వేసి అప్పుడు మళ్ళీ త్రీ టూ టైమ్స్ డ్రాప్స్ వేసి అప్పుడు మనకి మెడిసిన్ రాస్తారు అక్కడ. ఇక్కడ బయట వాళ్ళు అంత కేర్ ఏమి ఉండదు, మామూలుగా మన లెటర్స్ చదివిస్తారు అంతే. మనకి గ్లాసెస్ ఏంటి, మీకు డయాబెటీస్ ఉందా లేదంటే బీపీ ఉందా ఇట్లా అడుగుతారు. నాకు డయాబెటీస్ ఉందిలేండి, అయితే గ్లాసెస్ సారు అడిగి టెస్టులు చేసి కంట్రోల్లో ఉందిలే అని ఏం చేశారంటే ఇవి గ్లాసెస్ రాశారు. కంప్యూటర్ చూడటానికి, టీవీ చూడటానికి, అలాగే దూరపు ఒక దగ్గరగా కనిపించేలాగా. బుక్ లెటర్స్ అంటే ఇంకంతే, నేను అసలు బుక్ లెటర్స్ చదవలేను, నాకు కనిపించదు బుక్ లెటర్స్. గ్లాసెస్ లేకపోతే నేను అసలు చదవలేనండి. తీసుకున్నాను. నిన్న నాకు ఎంత సంబరం అయిందో తెలుసండి ఈ గ్లాస్ తీసుకోవడం వల్ల. వర్షం పడుతున్నా సరే నేను వర్షంలో కొద్దిగా కేర్గా ఉంటాను. అలాంటిది వర్షం పడుతున్నా మాకు టూ డేస్ నుంచి వర్షం పడుతుంది, ఆ గ్లాసెస్ పెట్టుకున్నానండి. ఎంత హ్యాపీగా అనిపించింది, అబ్బా ఏదో పొందినంత హ్యాపీనెస్ వచ్చిందండి ఈ గ్లాసెస్ పెట్టుకున్నాక. ఇవి గ్లాసెస్ త్రీ త్రీ ఫైవ్ అయి పడ్డాయండి నాకు. మెడిసిన్తో ఫైవ్ థౌజండ్ దాటిందండి, ఫైవ్ థౌజండ్ అయింది మెడిసిన్తోని. అయితే నాకు శంకర్ ఫౌండేషనే బాగా నచ్చింది. నచ్చినవి అయితే అక్కడే, అక్కడైతే చాలా బాగున్నాయండి. ఇక్కడ ఇంక తప్పదు నాకు అక్కడికి వెళ్ళటానికి తోడు ఎవరు లేక, ఒక అక్క వచ్చేది నా వెనకాల, ఆ అక్కకి కొద్దిగా హడావడి వల్ల అక్క రాలేదు. అయితే మా ఇంట్లో వాళ్ళందరూ కొద్దిగా బిజీ బిజీ, చాలా బిజీ.
ఎలాగంతా అక్కని తీసుకొని ఫోర్ డేస్ బ్యాక్ వెళ్ళాను. నేను కొద్దిగా ట్రబుల్, నాకు ఇలాగా అర్జెంటుగా కావాలంటే సరే టూ డేస్లో ఇస్తానండి రండి అని చెప్పన్నారు. నిన్న వెళ్ళగానే గ్లాసెస్ ఇవ్వగానే నాకు ఎంత హ్యాపీగా హ్యాపీగా ఫీల్ అయినా తెలుసండి. ఇది మీకు ఎప్పుడెప్పుడు చెప్పాలా, నాకు చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించిందండి. గ్లాసెస్ రాగానే గ్లాసెస్ పెట్టుకున్నాను, హ్యాపీగా ఉంది. బుక్లు చదువుతున్నాను. వెంటనే రాగానే గబగబా చిన్న లెటర్స్ ఉన్న బుక్ తీసుకొని గబగబా చదవడం స్టార్ట్ చేశాను. మా అక్క పెట్టేసుకోలే, ఎప్పుడు పూజలో పెట్టి ఏ వస్తువైనా భగవంతుడి దగ్గర పెడుతుందండి అక్క. నా ఏ వస్తువులైనా సరే అక్క పెట్టేసి నేనైనా పెట్టేసి చూపించి తీసుకుంటాను. అలాంటిది నేను ఈ గ్లాసెస్ రాగానే అసలు నేను భగవంతుడి దగ్గర కూడా పెట్టలేదు, ముందు పెట్టేసుకొని బుక్ లెటర్స్ చదివానండి. నాకు చాలా హ్యాపీగా ఉందండి. మెడిసిన్ ఇచ్చారు. ఆఖరికి ఇది వాటరు ఇక్కడైతే అమౌంట్ తీసుకున్నారు వాటర్కి. అక్కడైతే మన దగ్గర శంకర్ ఫౌండేషన్ అయితే వాటర్ తీసుకోలేదండి వాళ్ళు. ఇది ఫిఫ్టీ రూపీస్ తీసుకున్నారు వాటర్కి. ఇది గ్లాస్ క్లీన్ చేసుకోవడానికి, స్పెట్స్ క్లీన్ చేయడానికి వాటర్ చాలా బాగుందండి. Thank you నా సోదంతా మీకు చెప్పినందుకు. నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నానండి. మీకు చెప్తూ ఉంటే నాకు చాలా హ్యాపీగా ఉంది. ఓకేనా ఫ్రెండ్స్? Okay friends, bye.